కడప జిల్లా పులివెందులలో వైసీపీ అన్నదాత పోరు ఉద్రిక్తతకు దారితీసింది. పట్టణంలో 30 యాక్ట్ అమల్లో ఉన్నప్పటికీ పాత బస్టాండ్ వద్ద అడ్డంగా పెట్టిన బారికేడ్లను తోసుకుంటూ వైసీపీ శ్రేణులు ర్యాలీ నిర్వహించారు. వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సతీష్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ పోరుబాట కార్యక్రమం సాగింది. దీంతో పులివెందులలో భారీగా పోలీసులు మోహరించారు. ఈ ర్యాలీ ఆర్డీఓ కార్యాలయం వరకు సాగింది. అనంతరం వైసీపీ శ్రేణులు ఆర్డీఓకు వినతి పత్రం అందించారు.
ఇక్కడ నుంచి ఉంది కాబట్టి సో మేము చేయలేదనుకో, అన్యాయం పడేది రైతులు. రైతులు ఇబ్బంది పడ్డారనుకో అందరూ ఇబ్బంది పడతాం, అందరి కడుపులు మాడతాయి. మేమేం చెప్పేది, మేము అల్లరి చేయడానికి రాలా, లేకుంటే మేమేం వేరే ప్రభుత్వం దృష్టికి రైతులు పడే ఇబ్బందుల నుంచి ఉపశమనం ఇవ్వవలసింది. కానీ రైతుల యొక్క బాధలు చెప్పేదానికి మేము చేస్తున్నాం తప్పితే మేము ఎవరికి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి మేము చేయడం. వల్ల ఏమవుతుందంటే ప్రభుత్వం ఏ మాత్రం మేలు చేసినా ఆ యొక్క మేలు రైతులకు పోతుంది. రైతులు సుభిక్షంగా ఉంటే అందరం హ్యాపీగా ఉంటాం. రైతులు మేలు చేసేదానికి ప్లీజ్ ప్లీజ్ కోఆపరేట్. మేము చెప్పేది మీకు ఒక చిన్న.